నాలుగు వందల నలభై ఏడు సరే నెంబర్ లో రెండెకర డెబ్బై సెంట్ ఉంది మాకు అది రెండు వేల ఇరవైలో కోర్టులో కేసేసినాం సెకండ్ ఆఫ్ సెకండ్ ఆదేశ్ కోర్టులో నడుస్తుంది ఇప్పుడు కూడా అది ఇప్పుడు దొంగ రిజిస్ట్రేషన్ జరుగుతున్నాయి ఇప్పటివరకు కూడా అది ఎందుకు అనేది రెడ్ మార్క్ చేపిస్తున్నాం రెడ్ మార్క్ చేపిస్తుంది నెల కూడా కాలే అప్పుడే సబ్బిస్టర్ పోయిన సబ్స్టర్ ఏం చేస్తున్నారు ఎవరు ఏ అధికారులు ఏం చేస్తారో ఆ రెడ్ మార్క్ ఇప్పుడు పోయింది ఆ రెడ్ మార్క్ ఎందుకు పోయిందని అడుగుతున్నాము అది సబ్స్టర్ లోపల అడిగిందానికి రేపటి లోపల చూడండి రెడ్మార్క్ చేపిస్తాము చెక్ చేసుకొని కావాలంటే అని చెప్తున్నారు భరోసా ఇస్తున్నారు మాకు అది జరగకపోతే మాత్రం ఇట్లా ధర్నాలు చేసుకుంటుంటాము ధర్నా ఏ రతకపోతుందో తెలియదు మాకు ఇది ఇది మ్యాటర్ ఉన్నా మాకు న్యాయం అయితే జరగాల కోట్లో కోట్లో ఎవరు గెలిస్తే వాళ్ళు తీసుకోమని చెప్పండి అయితే మేమైతే అమ్మలేదు మేము దగ్గర దగ్గర ఇప్పటివరకు తాత ముత్తాతల నుంచి ఆరో ఆరు అడంగల్లో పాస్బుక్లు మా పేరు మీద ఉన్నాయి మేమైతే ఎక్కడికి ఎవరికి అమ్మింది తెలియదు కొను వాళ్ళు ఎవరు అమ్మినారో మాకు ఐడియాగా లేదు కొనుక్కొని వ్యక్తి హత్తికి కత్తి రవి వాళ్ళు మేము భూములు పోతుంటే దౌర్జన్యం చేయడం కొట్టడం చేయడం అట్లా జరుగుతున్నాయి మాకు న్యాయం కంపల్సరీ జరగాలని కోరుతున్నాము అధికారులు కూడా పట్టించుకోవాలని కోరుతున్నాము బలహీన బరుగుల వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు మేము నా పేరు రామచంద్ర చంద్ర అన్న వెంకటపేట అది వెంకరపేటలో తాత ముత్తాతల నుంచి మా ఆస్తులు అవి మేమైతే అయితే ఎవరికి లేదు ఇప్పటివరకు మేము చెక్ చేసుకుని రైట్ చేసి రైతు నాలుగుగా చెక్ చేసుకున్నా కూడా మేమైతే మా సొంతకాలు మా తాత అన్నవాళ్ళు ఎవరు పెట్టినైతే లేదు అప్పటి నుంచి ఇప్పటివరకు ఎట్లే ఉన్నాయి మాకు మండి మండిగిరి పంచాయతీలో